నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Raghuramakrishnaraju custodial torture కేసుకు సంబంధించి A5గా ఉన్నటువంటి గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా పనిచేసిన prabhavathi అప్పట్లో ఎలాంటి కస్టోడియల్ టార్చర్ జరగలేదు, ఎలాంటి గాయాలు లేవని చెప్పి తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు prabhavathi అని చెప్పి ఆమె మీద ఆరోపణలు రావటం, ఎప్పుడైతే RRR case పెట్టారో A5గా ఆమె మీద కేసు నమోదు కావటం, గతంలో కూడా పోలీసులు ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ విచారణకు సహకరించకపోవటం, ఆఖరికి సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈరోజు విచారణకు హాజరవక తప్పని పరిస్థితి ఏర్పడింది. కొన్ని కీలకమైన సమాచారం వస్తుంది ఇన్వెస్టిగేషన్ ఒక పక్క జరుగుతుంటే. సో ఈమె చెప్పేటటువంటి విషయాల ఆధారంగా ఈ కేసు మరింత వేగంగా ముందుకు పోయే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో దీని మీద మనం మాట్లాడదాం. Analyst Katta Karthik ప్రస్తుతం మనకి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్కారం అండి.
నమస్తే వరి గారు.
కార్తీక్ గారు, prabhavathi అప్పట్లో జీజీహెచ్ సూపరింటెండెంట్ ఆమె తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు రఘురామకృష్ణరాజు కేసుకు సంబంధించి. ఆ మెడికల్ రిపోర్ట్ అనేది పూర్తిగా తారుమారు చేసి ఏమీ లేనట్టుగా ఇచ్చారు. దాని మీదే A5గా చేర్చడం కూడా జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో చాలా కీలకమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎవరి ఆదేశాలతో prabhavathi ఈ విధంగా చేశారన్నది కూడా ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఏం చెప్తారు మీరు?
prabhavathi చెప్పిన సాక్ష్యం కేసును ప్రభావితం చేయబోతా ఉందా? prabhavathi ఇప్పుడు అప్రూవర్గా మారిపోయిందా? prabhavathi ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు చెప్పిందా? ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్పిందా? ఎందుకంటే ఈ కేసులో A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ కేసును ఒక్కసారి పరిశీలించినప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఆ పార్టీ విధానాన్ని ప్రశ్నించినందుకు, ముఖ్యమంత్రి తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని ప్రశ్నించినందుకు ఏకంగా కస్టోడియల్ టార్చర్ పెట్టారు. హైదరాబాదులో పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా, అరెస్టు అనరు, అరెస్టుకు పద్ధతి ఉంటుంది, అరెస్టు కాదు కిడ్నాప్ అంటారు. కిడ్నాప్ చేసి ఎటు తీసుకెళ్తున్నారో కూడా తెలియకుండా తాడేపల్లి ప్యాలెస్కు తీసుకెళ్ళబోయే పరిస్థితి వస్తే, కానీ ఉన్నతాధికారులు తాడేపల్లి ప్యాలెస్ కనుక వెళితే వెనకాల ఏబిఎన్ వ్యాన్ ఫాలో అవుతుంది, అన్ని విషయాలు సమాజానికి తెలుస్తాయి అని అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి కొట్టాలని డైరెక్ట్గా అనుకున్నప్పటికీ కూడా సాధ్యం కాకపోవటం ఫలితంగా గుంటూరు స్టేషన్లో పెట్టించేసి కొట్టించేసి వీడియో కాల్ చూసినటువంటి కేసు రఘురామకృష్ణరాజు గారిది.
ఓకే.
ఆ రోజు నుంచి ఆయన న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఎలాగే
అంటే ఆ రోజు కస్టడీకి తీసుకొని టార్చర్ పెట్టినప్పుడు నిజంగా మీరు అంటున్నట్టు వీడియో కాల్ చేశారు ఆయన కొడుతున్నప్పుడు. అటువైపు నుంచి ఎవరో ఈయన కొట్టించుకోవటం, ఇదంతా బాధపడటం, ఇదంతా ప్రత్యక్షంగా చూశారంట ఫోన్లో.
ఎస్, అది దారుణమైన ఘటన. రాత్రి పూట, ఉదయం పూట ఆయన తీసుకెళ్లారు, స్టేషన్లో పెట్టారు. స్టేషన్లో పెట్టిన తర్వాత సహజంగా జరగాల్సిన పరిణామం ఏంటంటే 24 గంటల లోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. కానీ అలా జరగకుండా ఏం చేశారు, అదే స్టేషన్లో పెట్టి రాత్రిపూట కొంతమంది వ్యక్తులు వచ్చేసి అతని మీద గుండెల మీద కూర్చొని, అతను ఇప్పుడు ప్రజెంటు మన గుట్కా గ్యాంగ్కి సంబంధించిన వ్యక్తి స్టేషన్లో ఉన్నాడు.
అవును, కామేపల్లి తులసిబాబు.
ఎస్ అతను గుండెల మీద కూర్చొని గట్టిగా బలవంతంగా కొట్టే ప్రయత్నం, హార్ట్ సర్జరీ చేసుకున్న వ్యక్తిని, అది కూడా ఆయన ఎంపీ, మళ్ళా ఎంపీని పట్టుకొని అంత దారుణంగా ఒక రకంగా చెప్పాలంటే చంపేయాలని ప్రయత్నం జరిగింది. అదృష్టం కొద్దీ ఆయన చనిపోలే, అదృష్టం కొద్దీ చనిపోలే. అలాంటి పరిస్థితులు ఆ కేసుని ఆ రోజు నుంచి ఆయన న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయన ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఎంత ఫీల్ అయి ఉంటారు, దెబ్బ అయింది కదా, తగిలింది ఆయనకి కదా. సో ఆయన ఆవేదన ఎప్పటికప్పుడు వెలిపిస్తూనే ఉన్నారు. ఆ కేసులో ఇవాళకు ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. prabhavathi చాలా కీలక విషయాలు చెప్పినట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఆమె తయారు చేసిన రిపోర్ట్ వేరు.
అసలు పోలీసులు కూడా కార్తీక్, పోలీసులు కూడా అసలు అంత దారుణంగా ఎట్లా ప్రవర్తించారు? బయట ప్రైవేట్ వ్యక్తుల్ని లోపలికి తీసుకురావటం, వాళ్ళకి కర్రలు ఇవ్వటం, మాస్కులు వేసుకొని చీకటి గదిలో కొట్టడం, అసలు అక్కడ ఉన్న పోలీసులు ఎందుకు ఇట్లా బిహేవ్ చేశారు?
అంటే భారతదేశ రాజ్యాంగాన్ని ఫాలో అయ్యేటువంటి వ్యక్తులైతే అలా చేయరు. కానీ అప్పుడు నడిచింది ఏంది? రాజారెడ్డి రాజ్యాంగం. ఎందుకు అధికారంలో ఉన్నది ఎవరు? వైఎస్ఆర్సిపి. వైఎస్ఆర్సిపి అంటే ఎర్రి psycho and rowdy and corruption party. ఎర్రి psycho rowdy and corruption party.
ఏది మీరు క్రియేట్ చేశారా పేరు?
ఆ పార్టీ అబ్రివేషన్ అదబ్బా, ఆ పార్టీ అబ్రివేషన్ అది.
ఓకే.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని నువ్వు అనుకుంటున్నావు, అది పైకి చెప్పే పేరు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఎవరు? ఒకటి ఎర్రోళ్ళు, రెండు సైకోలు, మూడు రౌడీలు, నాలుగు కరప్షనిస్టులు. కాదని చెప్పు, ఎవరి పేరు తీసుకుంటా చెప్పు. పాత మంత్రివర్గంలో ఎవరంటో ఇలా చెప్పేస్తా నేను. ఒకడు రౌడీ ఉంటాడు, ఒకడు సైకో అవుతాడు, ఒకడు కరప్షన్ చేస్తాడు. ఆ పార్టీ పెట్టిన అధినేత మీద 2010-11లోని 43,000 కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసు ఉంది. పార్టీ పెట్టే నాటికే ఆయన కరప్షన్ పిలవ కాదా?
ఓకే.
సో సైకోలు అరెస్ట్ కావట్లేదా? వల్లభనేని వంశీ కూడా నాని రౌడీలు అరెస్ట్ కావట్లేదా?
ఓకే.
బోరుగడ్డ అనిల్ కుమార్. కాబట్టి ఆ పార్టీయే అది. ఆ పార్టీలో ఉన్నోళ్ళంతా అంతే, ఒకడు సైకో, ఒకడు రౌడీ, వాడు కరప్షన్ పెలవు. అలా అయితేనే ఆ పార్టీలో రిక్రూట్మెంట్ జరిగింది. ఆ పార్టీలో ఉండాలి, పదవి రావాలి అంటే అది చేయాల్సిందే.
prabhavathi గారు విచారణకు హాజరయ్యారు. మొన్న 2 సార్లు పోలీసులు విచారణకు రమ్మని చెప్పినా కానీ అందుబాటులో లేకపోవటం, నేను మళ్ళీ వస్తానని చెప్పి దాటవేశారు. ఎట్టకేలకు సుప్రీంకోర్టు కొంచెం గట్టిగా చెప్పడంతో హాజరయ్యారు. ఇప్పుడైనా నిజాలు పూర్తిగా చెప్తారా లేదా? మనకు అందుతున్న సమాచారం ఆల్రెడీ మొత్తం స్టోరీ మొత్తం చెప్పేశారు. ఎవరు ఫోన్ చేశారు, ఏం మాట్లాడారు, అవన్నీ కూడా కక్కేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ పేర్లు బయటకు వస్తే నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి?
యాక్చువల్గా రా రమ్మని పిలిచినప్పుడు కూడా రాలేదు. సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయ వేసిన తర్వాత రాక తప్పలేదు. ఇప్పుడు వచ్చి ఇక తప్పదు అనుకుంటున్నప్పుడు అప్రూవర్గా మారిపోతున్నారు అనేటువంటి సమాచారం అంతా ఉంది. ఆమె చాలా క్లియర్గా నీది కాదు, దెబ్బలు తగిలాయి, దెబ్బలు ఉన్నాయి అని గుర్తించినప్పటికీ, ఆ రిపోర్ట్ తయారు చేసినప్పటికీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకే ఆ రిపోర్టు మార్చి అది సోరియాసిసు, అక్కడ దెబ్బలు లేవు అని రిపోర్టు మార్చి ఇచ్చినట్టుగా ఆమె ఇలా రిపోర్ట్లో చెప్పినట్టుగా బయట వార్తలు వస్తున్నాయి.
ఇంకా క్లారిటీగా పోలీసులు అఫీషియల్గా ఆ రిపోర్ట్ బయట పెట్టిన తర్వాత తెలియాలి. కానీ ఖచ్చితంగా ఆమె చాలా క్లియర్గా చెప్పినట్టు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినప్పటికి కూడా మొట్టమొదటి ఆమె ఒప్పుకోలేదట. కాకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం అని చెప్పిన తర్వాత ఒప్పుకోక తప్పలేదంట.
ఒకవేళ ఆమె ఏమన్నా కొన్ని నిజాలు దాస్తుంది అని పోలీసులకి ఏమన్నా అనిపిస్తే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి పర్టికులర్గా ఏ రోజైతే ఆమె ఆ రిపోర్ట్ ఇచ్చిందో మెడికల్ రిపోర్టు, ఆ సమయంలో హాస్పిటల్కి కానీ ఆమె పర్సనల్ మొబైల్కి కానీ ఎవరెవరు ఫోన్ చేశారు, ఏం మాట్లాడారు, ఇవి కూడా ఫోన్ డేటా కూడా తీసే అవకాశం ఉందిగా.
ఖచ్చితంగా తీస్తారు. అందులో ఆమె ఒప్పుకున్నప్పుడు, నిజంగా ఆమె అప్రూవర్గా మారినప్పుడు ఇంకా చాలా ఈజీ కూడా అవుతుంది.
ఓకే.
అప్రూవర్గా మారటం అనేది కేసులో చాలా ఇంపార్టెంట్. అది ఉదాహరణకి వివేకానందారెడ్డి గారి హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారటం వల్ల అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుంది. ఇవాళ వాస్తవాలు బయటకు వస్తున్నాయి ఇవాళ.
ఓకే.
తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరుణ్ పిల్లే, శరత్ చంద్రారెడ్డి వంటి వాళ్ళు అప్రూవర్గా మారటం ఫలితంగా కేజ్రీవాల్ మనసు శివుడే, కవిత లాంటి వాళ్ళు జైలు పాలయ్యారు. సో కేసులో అప్రూవర్ అనేటువంటి పదం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ కేసులో prabhavathi అప్రూవర్గా మారిపోతున్నారు అనేటువంటి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈ కేసులో కీలకమైనటువంటి ఆమె కనుక అప్రూవర్గా మారిపోతే ఈ కేసు మొత్తం ప్రభావితం అయిపోయినట్టే లెక్క. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇరకపోతారు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇరకపోతారు. ఈ కేసులో A3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఒక్కొక్కరి విచారణ ముగుస్తూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో నోటీసులు పోయే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులందరికీ కూడా A1 నుంచి మొదలుపెట్టి A5 వరకు దాదాపుగా ఎంక్వైరీలు 1 by 1, 1 by 1, 1 by 1 పూర్తవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా A3గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ కేసులో పిలిచే అవకాశం కనపడుతూ ఉంటుంది.
ఓకే, మొత్తం prabhavathi గారు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి ప్రభావితం కాక తప్పదంటారు.
అదే కనపడుతూ ఉంది, చాలా క్లియర్గా కనపడుతూ ఉంది.
ఓకే,
కానీ ఏదేమైనా ఒకటి విషయాన్ని మాత్రం చాలా గుర్తుంచుకోవాలి. గతంలో ఎవరో అనామకుల్ని, సమాజంలో బలహీనంగా ఉన్న వాళ్ళని స్టేషన్లో పెట్టి పోలీసులు కొట్టడం, ఎందుకంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు, వాళ్ళు నోరు తెరవలేని కారణం చేత వాళ్ళని కొట్టటాలు, వాళ్ళ మీద కమ్యూనిస్టులు న్యాయ పోరాటాలు చేయటాలు, స్టేషన్లో బయట కొడుతున్నారు ఏంటి అని చెప్పేసి అంటారు, ఇవన్నీ గతంలో జరుగుతుంటాయి.
చూసాను.
జైభీమ్ సినిమా అదే కదా సూర్య తీసింది.
అవును అవును.
కానీ ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా, చివరికి ఎంపీని కూడా, నిజానికి జగన్మోహన్ ఆయన పార్టీ ఎంపీని, నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి కంటే రాజకీయంగా రఘురామకృష్ణరాజు గారు సీనియర్, ఈవెన్ దో వ్యాపారవేత్తగా కూడా సీనియరు, వయసులో కూడా పెద్ద ఆయన అయినప్పటికీ కూడా కేవలం తనను ప్రశ్నించాడనే కారణం చేత చంపటానికే ప్రయత్నం చేశారంటే ఎంత పెద్ద నేరానికి పాల్పడ్డారో మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి.
అప్పటికి ఆయన పార్టీ ఎంపీనే.
ఒక ఎంపీకే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వాళ్ళ పార్టీ ఎంపీకే రక్షణ లేదంటే ఎవరికుంది? ఇంకా సామాన్యులకి ఎక్కడుంది? 70 ఏళ్ళ ముసలావిని వదలేదు, డాక్టర్ మాస్కులు లేవని ప్రశ్నించినందుకు డాక్టర్ సుధాకర్ని వదలలేదు.
ఓకే
ఎవరు వదిలారు వాళ్ళు?
ఓకే.
ఈవెన్ దో అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తుండి నాలుగోసారి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు కూడా ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో తెలియకుండా అరెస్ట్ చేసినటువంటి ఘనత వాళ్ళది. ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి పాపాలకి మూల్యం చెల్లించుకోవాల్సిందే మరి. ఆ పాపాలు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి
సో ఇప్పుడు prabhavathi గారు ముఖ్యమైన విషయాలు, నిజాలన్నీ చెప్పబోతున్నారు కాబట్టి చాలా వేగంగా ఈ కేసుకు సంబంధించిన పరిణామాలు కనిపించబోతున్నాయి.
ఖచ్చితంగా.
యా, చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Katta Karthik గారు.
Thank you.
ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you very much.